Swastik multi speciality hospital Karimnagar లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో వైద్యం. Swastik multi speciality hospital Karimnagar.
నమస్తే. తెలంగాణ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఫార్ములా ఈ కార్ రేస్ లో కేటీఆర్ ను ప్రాసిక్యూట్ చేసేందుకు, ఛార్జ్ షీట్ వేసేందుకు గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కేటీఆర్ ను ఫార్ములా ఈ కార్ రేస్ లో ఛార్జ్ షీట్ వేయాలంటే ఖచ్చితంగా దీనికి గవర్నర్ అనుమతి తప్పనిసరి కాబట్టి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన గవర్నర్ కి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ఆ లేఖకు తగ్గట్టుగానే గవర్నర్ గారు కూడా కేటీఆర్ పైన ఛార్జ్ షీట్ వేసేందుకు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో దీంతో ప్రస్తుతం కేటీఆర్ అరెస్టు పైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. హైకోర్టు అనుమతితోటి, కోర్టు యొక్క అనుమతితోటి ఏసీబీ అధికారులు కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారనేది ఇక్కడ వాదన. సో కేటీఆర్ అరెస్ట్ అయితే ఇక్కడ ఖచ్చితంగా కనబడుతుంది. బీఆర్ఎస్ పార్టీలో అటు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ కూడా జరుగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ అరెస్ట్ తర్వాత ఏంటి పరిస్థితి? ఇటీవలే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఓడిపోవడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి కేటీఆర్ అరెస్ట్ అవుతే బీఆర్ఎస్ పార్టీని ఎవరు నడిపిస్తారు? బీఆర్ఎస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు తీరాలకు ఎవరు తీసుకెళ్తారు అనేది ఇక్కడ చర్చ. బీఆర్ఎస్ లో గుబులు, ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ అరెస్ట్ తప్పదా అని కేడర్ ఆరా. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని నడిపించేది ఎవరని అంతర్మదనం. కేసీఆర్ బయటికి వస్తారా లేక హరీష్ కు పగ్గాలిస్తారా? అయోమయంలో గులాబీ శ్రేణులు. బీఆర్ఎస్ లీడర్లు కేడర్లో గుబులు మొదలైంది. అసలే జూబ్లీహిల్స్ ఎన్నికల ఓటమి నుంచి తేరుకోకముందే కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారని ప్రచారం ఊపందుకోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో మాజీ మంత్రులు, సీనియర్ నేతలు సైతం కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారేమోనని ఆందోళన చెందుతున్నారు. ఒకవేళ అదే జరిగితే స్థానిక సంస్థల ఎన్నికల వేళ పార్టీని ముందుకు నడిపించే నేత ఎవరు? అధికారం పోయినప్పటి నుంచి ఫామ్ హౌస్ కు పరిమితమైనటువంటి మాజీ సీఎం కేసీఆర్ బయటికి వస్తారా లేక ఆ బాధ్యతలను మాజీ మంత్రి హరీష్ రావుకు అప్పగిస్తారా అనేది చర్చ. సో ఇటీవలే జరిగినటువంటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై నాలుగు వేల మెజారిటీ తోటి కాంగ్రెస్ గెలిచింది. బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వరుస ఓటములు బీఆర్ఎస్ పార్టీని పట్టి పీడిస్తున్నాయి. ఆ తర్వాత జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి, అధికారం కోల్పోయిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీ ఓడిపోయింది. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒక సీట్ సంపాదించలేదు. కంటోన్మెంట్ ఎన్నికల్లో కూడా ఓడిపోయింది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఓడిపోయింది. రేపు రేపు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. సో ఇటువంటి సందర్భంలో కేటీఆర్ అరెస్ట్ అయితే మరి స్థానిక సంస్థల ఎన్నికలకు ఏ రకంగా ముందుకు పోతుంది? ఎవరు పార్టీని నడిపిస్తారు? ఒకవైపు ఫార్ములా ఈ కార్ రేసు, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇవి రెండు కూడా కేటీఆర్ మెడకు చుట్టుకున్నాయి.
కేసీఆర్ గారు కాళేశ్వరం కమిషన్ విచారణతోటి కేసీఆర్ గారు కేసులతోటి సతమతమవుతున్నారు. హరీష్ రావు కూడా ఆ కాళేశ్వరం కేసు ఉన్నది. మరి కల్వకుంట్ల కవిత ఇప్పటికే జైలు పోయి వచ్చింది. ఆమె ఒక లేఖ రిలీజ్ అయిన తర్వాత ఆమె పార్టీలకి వెళ్ళి బయటకు వచ్చేసింది. ఆమె కూడా సొంత కుంపటి పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. హరీష్ రావు మీద, కేటీఆర్ మీద విమర్శలు చేస్తుంది. ఇటు ఫార్ములా ఈ car race, phone tapping case, Kaleshwaram commission, ఇటు కవిత ఇష్యూ, వీటికి నాలుగిటికి తోడు అధికారం లేదు. దీంతో మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ సతమతం అవుతుంది. ఇన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య బీఆర్ఎస్ పార్టీని నడిపించేటువంటి నాయకుడు ఎవరు కేటీఆర్ అరెస్ట్ అయిన తర్వాత అనేది ఇక్కడ ప్రశ్న. మరి కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నట్టు కనబడతలేరు. అనేక అంశాలు జరుగుతున్న ప్రతిపక్ష నాయకుడు నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ ఎక్కడ కూడా బయటకు వచ్చి మాట్లాడతలేరు, అసెంబ్లీ సమావేశాలు కూడా వస్తలేరు. సో ఇటువంటి సందర్భంలో కేటీఆర్ అరెస్ట్ అయితే కేసీఆర్ బయటికి వస్తారా, లేకపోతే ఫామ్ హౌస్ లోనే ఉండి బీఆర్ఎస్ పార్టీ నడిపిస్తారా? కవిత ఎట్లాగో బయటికి పోయింది, మరి హరీష్ రావుకి ఏమైనా వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు ఇస్తారా? ఒకవేళ హరీష్ రావు కనుక పూర్తి ఫ్రీడమ్ ఇస్తే ఏం జరుగుతుంది? ఫామ్ హౌస్ కు పరిమితమైనటువంటి మాజీ సీఎం కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. పార్టీని ముందుకు నడిపించేందుకు కేటీఆర్ హరీష్ రావులకు సలహాలు ఇస్తున్నారు. ఒకవేళ ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ అరెస్ట్ అయితే కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తి నెలకొంది. పార్టీని నడిపించేందుకు ఆయన బయటికి వస్తారా, లేక ఫామ్ హౌస్ నుంచే లీడర్ల గైడెన్స్ ఇస్తారా అనేటువంటి చర్చ జరుగుతుంది. అలా కాకుండా ముందుకు నడిపించేందుకు మాజీ మంత్రి హరీష్ రావుకు బాధ్యతలు అప్పగిస్తారా, అప్పగించిన ఆయనకు పూర్తి స్థాయిలో ఫ్రీడమ్ ఇస్తారా అనేటువంటి చర్చ కూడా మొదలైంది. ఒకవేళ హరీష్ రావుకు పూర్తి స్వేచ్ఛ ఇస్తే మాత్రం ఆయన పార్టీలో తనదైన ముద్ర వేసుకునేందుకు వచ్చినట్లు అవకాశాన్ని వృధా చేసుకోరు అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ హరీష్ రావుకే మొత్తం బీఆర్ఎస్ పార్టీ పగ్గాలిస్తే కంప్లీట్ గా హరీష్ రావు పార్టీని మొత్తం తన వైపు తిప్పుకుంటాడు తన వైపు తిప్పుకుంటాడు. ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా హరీష్ రావు వైపు తిరిగితే కేటీఆర్ అక్కడ జైలు ఉంటే, కేసీఆర్ ఫామ్ హౌస్లు ఉంటే, కవిత ఇంకో పార్టీలు ఉంటే హరీష్ రావు మొత్తం బీఆర్ఎస్ పార్టీని ఆక్యుపై చేసే అవకాశం ఉంటుంది. సో ఇటువంటి సందర్భంలో హరీష్ రావుకు బాధ్యతలు ఇస్తారా అనేది కూడా ఆసక్తికర వ్యవహారమే. పైన గాంభీర్యం, లోన గుబులు. ఫార్ములా ఈ కార్ రేసు కేసు కేసు నమోదైనటువంటి తొలి రోజు నుంచే కేటీఆర్ అదో లొట్టపీస్ కేసు అని, అది నిలబడదని, జైలుకు పంపితే వెళ్లేందుకు సిద్ధమంటూ చాలా ఈజీగా మాట్లాడారు. కానీ ప్రాసిక్యూషన్ కు గవర్నర్ అనుమతి ఇవ్వడంతో కేటీఆర్ లోను టెన్షన్ మొదలైందని చర్చ జరుగుతుంది. ఆయన పైకి ఎంత గాంభీర్యంగా మాట్లాడినా జైలు జీవితం అంతా ఈజీగా ఉండదు, అనుభవిస్తేనే తప్ప తెలియదని ఆయనకు తెలుసు అంటూ కేటీఆర్ సన్నిహితంగా ఉండేటువంటి మాజీ శాసనసభ్యుడు కామెంట్ చేశారు. ఏమంటాడు కేటీఆర్? అదో లొట్టపీస్ కేసు, అదొక లుట్టపీస్ కేసు, అది నిలబడదు. అయినా జైలుకు పంపితే నేను పోవడానికి సిద్ధం అంటూ కేటీఆర్ చాలా ఈజీగా మాట్లాడాడు. సో మరి ఇప్పుడు సిద్ధమా కేటీఆర్? ఇప్పుడు జైలుకు పోవడానికి సిద్ధమా? ఇప్పుడు ప్రాసిక్యూషన్ కూడా జరుగుతుంది, ఛార్జ్ షీట్ వేస్తారు, రేపు కోర్టు అనుమతితోటి ఏసీబీ అరెస్ట్ చేస్తే పోవడానికి సిద్ధమా అనేది కూడా తెలుసుకోవాలి. ఈ యొక్క మొత్తం ఈ యొక్క ఈ కార్ రేస్కు సంబంధించి మొత్తం ఏం జరిగిందనేది చూస్తే రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారు రెండోసారి కేటీఆర్ విచారణకు హాజరైన నాటి నుంచి ఈ తేదీలు చూస్తే మొత్తంగా రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఐదున ఫార్ములా ఈ కార్ రేసింగ్ సీజన్ తొమ్మిది పది పదకొండు పన్నెండుకు సంబంధించి లండన్కు చెందినట్లు ఒక formula E operations company F E O sponsor company ఇది ఎస్నెక్ట్ జెన్తో మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుంది. ఎప్పుడు? రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఐదున. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి తొమ్మిది నుంచి పదకొండు వరకు formula E car racing season nine జరిగింది హైదరాబాద్ లో. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున ఈ కార్ రేసింగ్ సీజన్ టెన్ కోసం హెచ్ఎండిఏ నుంచి పన్నెండు కోట్ల నిధులు మంజూరు. సీజన్ టెన్ కొరకు పన్నెండు కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి వచ్చినాయి. ట్రై పార్టీ అగ్రిమెంట్ అమల్లో ఉండగా formula E organisation sponsor company S next gen మధ్య విభేదాలు వచ్చినాయి. ట్రై పార్టీ అగ్రిమెంట్ అమల్లో ఉండగా, అంటే తెలంగాణ ప్రభుత్వంతో అగ్రిమెంట్ అమల్లో ఉండగానే ఈ యొక్క ఎఫ్ఈఓ కంపెనీకును అండ్ ఎస్నెక్ట్ జెన్ కి మధ్య విభేదాలు వచ్చినాయి. ఈ విభేదాలతోటి ఈ యొక్క స్పాన్సర్ కంపెనీ ఏదైతుందో ఎస్నెక్ట్ జెన్ అనేది ఈ యొక్క సీజన్ టెన్ నుంచి ఉపసంహరించుకుంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ మూడు పదకొండు తేదీల్లో ఎఫ్ఈఓ కంపెనీకి బ్రిటన్ పౌండ్ రూపంలో నలభై నాలుగు కోట్లు రెండు విడతల్లో చెల్లించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదిన ఫార్ములా ఈ కార్ రేస్ లో అవకతవకలు జరిగాయంటూ కేసు నమోదైంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన ఏసీబీకి ఫిర్యాదు చేయడం జరిగింది, కేసు నమోదు చేశారు. ఏ వన్ గా కేటీఆర్ ఉన్నాడు, ఏ టూ గా అరవింద్ కుమార్ ఐఏఎస్ ఉన్నాడు, ఏ త్రీగా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ అయినటువంటి బిఎల్ఎన్ రెడ్డి. దీనిపైన మళ్ళీ కేటీఆర్ ఏం చేసిండు, కేసు నమోదైతే క్వాష్ పిటిషన్ వేసిండు రెండు వేల ఇరవై నాలుగులో. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగున M A U D municipal administration and urban development authority principal గా ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దాన కిషోర్ స్టేట్మెంట్ తీసుకున్నది ఏసీబీ. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగున డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఈడీ సమన్లు ఇచ్చింది ఎవరికి, అందరికి కూడా. రెండు వేల ఇరవై ఐదు జనవరి రెండున అరవింద్ కుమార్ విచారణ జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడున బిఎల్ఎన్ రెడ్డి విచారణ జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తేదీన ఏసీబీ కార్యాలయానికి వచ్చి విచారణకు హాజరు కాకుండా వెళ్ళినటువంటి కేటీఆర్. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడున హైకోర్టులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ కొట్టివేసింది. ఎప్పుడు వేసినటువంటి క్వాష్ క్వాష్ పిటిషన్ ఇది? డిసెంబర్ ఇరవై తేదీన వేసినటువంటి కేటీఆర్ హైకోర్టులో వేసినటువంటి క్వాష్ పిటిషన్ ని హైకోర్టు కొట్టేసింది. దాంతో సుప్రీంకోర్టులో మళ్ళా కేసు వేసింది కేటీఆర్. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదిన ఐఏఎస్ అరవింద్ కుమార్ విచారణ జరిగింది.
రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిదిన కేటీఆర్ విచారణ జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదిన సీజన్ నైన్ స్పాన్సర్ గా వ్యవహరించినటువంటి ఎస్ నెక్స్ట్ జెన్ సంస్థ ప్రతినిధుల విచారణ జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేడున వర్చువల్ గా ఫార్ములా ఈ ఆపరేషన్స్ కంపెనీ విచారించినటువంటి ఏసీబీ. సో ఆ తర్వాత జూన్ పదహారు తర్వాత ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. దాదాపు ఫైవ్ మంత్స్ అవుతుంది. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? కేటీఆర్ ని ఎంక్వైరీ చేసేందుకు, ప్రాసిక్యూట్ చేసేందుకు, ఛార్జ్ షీట్ వేసేందుకు గవర్నర్ అనుమతి కోరుతూ ఒక లేఖ రాసింది. సో ఆ లేఖకు సంబంధించి నిర్ణయం అనేది విడుదలైంది. ఈ విడుదలైన తర్వాత కోర్టు అనుమతితోటి ఏసీబీ అధికారులు కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారనేది ఇక్కడ పెద్ద ఎత్తున చర్చ. అది ఎంతవరకు మరి రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో కేటీఆర్ ను ఎన్నికల ముందే అరెస్ట్ చేస్తుందా, ఎన్నికల తర్వాత అరెస్ట్ చేస్తుందా అనేది ఇక్కడ తెలియాల్సినటువంటి అంశం. చూడాలి మరి ఏం జరుగుతుందనేది.